హాయ్ హలో నమస్తే అండి, welcome back welcome back to our channel. So మన షాప్ గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ కాంప్లెక్స్. ప్రతిరోజు డిఫరెంట్ బోటిక్ లేటెస్ట్ కలెక్షన్ అయితే మనం షేర్ చేస్తున్నాము. ఆన్లైన్ అవైలబిలిటీ ఉంది. కావాలనుకున్న వాళ్ళు ఆ, మీకు టైటిల్లో నంబర్ వస్తుందండి, వాట్సాప్ నెంబర్, దాని ద్వారా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. ముందుగా మీరు చూస్తుంది ప్యూర్ డిజిటల్ డోలా అండి. సారీ మొత్తం డిజిటల్ ప్రింటెడ్తో ప్యూర్ జరీతో వస్తుంది. ఇది మనం ఫ్రెష్ మూడు వేల ఐదు వందల రూపాయల్లో చేంజ్ సేల్ చేస్తున్నాము. అది కూడా దానికి టిష్యూ పళ్ళు రాదు, నార్మల్ పళ్ళు వస్తుంది. ఇది చూడండి, టిష్యూ పళ్ళుతో వచ్చింది. శారీ అయితే ఫ్రెష్ మిక్స్లో వస్తుంది, నో డ్యామేజెస్ అండి. సో చాలా చాలా బాగుంది. అండ్ డిజిటల్ ప్రింట్తో పాటుగా శారీ మిడిల్లో మనకి ఇలాగ జరీ వీ బుటా కూడా వస్తుందండి. ఎక్సలెంట్ ఉంది శారీ మాత్రం. కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయిందండి. రెండు వేల నాలుగు వందలు ఆల్రెడీ నేను నిన్న లైవ్లో పెట్టాను. సో మళ్ళీ ఇంకొన్ని పీసులు అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. So blouse quality light weight madam, excellent ఉంటుంది. వెరీ వెరీ లైట్ వెయిట్ వస్తుంది మీకు. Very very reasonable price, two thousand four హండ్రెడ్లో శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. కలర్ కాంబినేషన్ కరెక్ట్గా పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే వాట్సాప్లో ప్లీజ్ మెసేజ్ చేయండి. రిక్వెస్ట్, కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఎంక్వైరీ చేయండి. అద్దరిపోయిందండి కలర్ కాంబినేషన్ శారీ. పిల్లలేంది పెద్దవాళ్ళేంది ఎవరైనా కట్టుకోవచ్చు. సంపంగి green with pink, rare colour combination. Next next వచ్చేసరికి మనకి జామ్దాని వర్క్లు బాగా ఆన్లైన్లో ట్రెండ్ అవుతున్నవి. సో ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి గోల్డ్ క్రష్ అంటారు దీన్ని. వెరీ లైట్ వెయిట్ వస్తుంది. ఎవరైనా యూస్ చేయొచ్చు అండి, పెద్దవాళ్ళు కూడా యూస్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఫిఫ్టీ ఇయర్స్ వరకు కూడా దీన్ని వేర్ చేయొచ్చు. సో దీంట్లో బ్లౌజ్లో కూడా ఈ విధంగా ఫుల్ వర్క్ అయితే వచ్చేస్తుంది. Very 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 reasonable price అండి. ఈ ప్రైస్ అయితే మనం ఇచ్చే ప్రైస్కి మీకు ఎక్కడ కూడా దొరకవు మార్కెట్లో. ఇవన్నీ కూడా మనం ఇచ్చేది పదిహేను తొంభై తొమ్మిది, ఫిఫ్టీన్ డబల్ నైన్ అండి. పదహారు వందలకి ఇచ్చేస్తున్నాను. హోల్సేల్ ప్రైజెస్, సింగిల్ సారీ కూడా అవైలబుల్ ఉంటుంది. హోల్సేల్గా కావాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. ఇంకొంచెం ప్రైజ్లు అయితే మీకు తగ్గిస్తామండి బల్క్ పర్చేస్ పైన, ఓకేనా? అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ అండి rangkat శారీ. నిన్న మొన్న కూడా నేను లైవ్లో పెట్టానండి rangkat శారీ. ఇది ఒక్క పీసే మర్చిపోయాను, పెట్టలేదు. సో ఫుల్ పైతనీ స్టైల్ అయితే వచ్చేసింది. రంకాట్లో కూడా డిజైన్స్ని బట్టి, కాస్టింగ్ని బట్టి, ఫ్యాబ్రిక్ని బట్టి ఉంటాయండి. రెండు వేల నుంచి పద్దెనిమిది వందల నుంచి కూడా డ్యామేజ్లో దొరుకుతున్నాయి. ఇవి డ్యామేజ్ కాదు, ఫ్రెష్ మిక్స్, కొంచెం నలిగినట్టుగా ఉంది, మీరు ఐరన్ చేయించుకోవాలి. బ్లౌజ్ అయితే ఇది పేరప్ వచ్చింది మనకి, కరెక్ట్ బ్లౌజే వచ్చింది. సో సారీ మొత్తం ఈ విధంగా అయితే వచ్చేస్తుందండి. Wonderful piece madam, wonderful piece. Just two two thousand nine hundred, రెండు వేల తొమ్మిది వందలకే ఇచ్చేస్తున్నాను. No damage but not fresh, second stock అండి. కొంచెం క్లియర్గా విని తీసుకోండి. అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా మనకి కొల్లం పట్టులో వచ్చినాయి. సో పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్. కాంట్రాస్ట్లో పళ్ళు, కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. ఈ విధంగా హ్యాండ్కి బార్డర్ కూడా వస్తుందండి. పన్నెండు వందలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి త్రిబుల్ నైన్ అండి. పళ్ళు, బ్లౌజ్ చూపించరా, కాంట్రాస్ట్ వస్తుందండి. బ్లౌజ్ చూసే పని లేదు మీరు, ఇంకా బోర్డర్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. Triple nine madam.
నెక్స్ట్ అండి, ఇది ట్వెల్వ్ డబల్ నైన్ పడుతుంది. కాంట్రాస్ట్ డీర్ డిజైన్ లాగా వస్తుంది మనకి, బోర్డర్ కాంట్రాస్ట్ కాంబినేషను పన్నెండు తొంభై తొమ్మిది. నెక్స్ట్ ఇది కూడా అండి పన్నెండు తొంభై తొమ్మిది. వండర్ఫుల్ డిజైన్స్ అండి, పట్టు చీర లాగా ఉంటాయి కట్టుకుంటే మాత్రం. పన్నెండు తొంభై తొమ్మిది, వెయ్యి రూపాయల నుంచి పన్నెండు తొంభై తొమ్మిది దాకా ఉన్నాయి ఇందులో. పది తొంభై తొమ్మిది కలర్ కాంబినేషన్, కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది. నెక్స్ట్ ఇది కూడా అంతే, పది తొంభై తొమ్మిది కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ అండి ఇది కూడా పది తొంభై తొమ్మిది కాంట్రాస్ట్లో పళ్ళు blouse, ten double nine only. Next అండి ఇది కూడా అంతే, కాంట్రాస్ట్లో ఫ్లవర్ వీవింగ్ ఈ విధంగా వస్తుంది. లెవెన్ డబల్ నైన్, పన్నెండు వందలు, లెవెన్ డబల్ నైన్ పడుతుంది సారీ. నెక్స్ట్ అండి ఇది కూడా సూపర్ కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ విత్ పింక్, చాలా బాగుంది. లెవెన్ డబల్ నైన్ పడుతుంది. నెక్స్ట్ ఇది మషు గాజీ శారీ, ఇవి కూడా చాలామంది అడుగుతూనే ఉన్నారు. బోర్డర్ అంతా కూడా ఈ విధంగా స్కాలప్ బోర్డర్తో వస్తుంది. బ్లౌజు రెండు వేల రెండు వందలు, బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి. అన్ని డెడ్ ఆఫర్ ప్రైజ్లు, రిచ్ పళ్ళు వేసుకోమ్మా, అంతా బొటిక్ స్టైల్ ఐటము. చక్కగా మీరు గనక సేల్ చేసుకోవాలనుకుంటే షాప్లో మంచి ప్రైజెస్ ఉంటాయండి, మంచి లాభాలు వస్తాయి మీకైతే. వెరీ వెరీ లైట్ వెయిట్, రెండు వేల రెండు వందలకి ఇచ్చేస్తున్న ఆఫర్ ప్రైస్, ఒకటే పీస్. నెక్స్ట్ ఇది కూడా అంతే, పది తొంభై తొమ్మిది, పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. కొల్లం పట్టు కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్, ట్వెల్వ్ డబల్ నైన్, పన్నెండు తొంభై తొమ్మిది. పోచంపల్లి స్టైలు పన్నెండు తొంభై తొమ్మిది. వెరీ వెరీ లైట్ వెయిట్ కల్నేత కాంబినేషన్స్ అండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, పది తొంభై తొమ్మిది. రిచ్ పళ్ళులు, కాంట్రాస్ట్ బ్లౌజులు, కలనేత కాంబినేషన్స్. అండ్ నెక్స్ట్ ఇది కూడా డోలా కలంకారీ. ఇందాక మీకు ఒకటి చూపించాను కదా నేను ఫస్ట్లో డిజిటల్ డోలాలో, సేమ్ అందులోనే ఇది కూడా వస్తుంది. రెండు వేల నాలుగు వందలు పడుతుందండి. So this is the blouse అండి. మనకి ఎలా అంటే ఇది వైన్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది. ఎక్సలెంట్ మేడం, ఎక్సలెంట్ ఉంటుంది. వైన్ కలర్ కాంబినేషన్ శారీ చాలా చాలా బాగుంది. జరీ బుటాతో వస్తుంది. స్నఫ్ అండి, కొంచెం చాక్లెట్ అలా ఆ కలర్ కాంబినేషన్ లాగా వస్తుంది. శారీ కలరు చాక్లెట్ కలర్ లాగా అలా వస్తుందండి. ఇవి మిస్ప్రింట్లో వచ్చేవి కాబట్టే ఈ రేటు. మామూలుగా అయితే మూడు వేల ఐదు వందల దాకా ఉన్నాయి. దగ్గర దగ్గరగా మీకు పదకొండు వందలు డిఫరెన్స్ అండి. క్రేజీ కాంబినేషన్. బ్లౌజ్ కూడా మనకి ఇలా బోర్డర్ కలర్ వస్తుంది, వైను. క్రేజీ ఉంది కాంబినేషన్, ఎవరికైనా బాగుంటుందండి. స్టెప్ పెట్టుకోమ్మా ఒకసారి చూడండి, ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్, అద్దరిపోతుంది శారీ అయితే మాత్రం. రెండు వేల నాలుగు వందలు అండి. రెండు పీసులు ఉన్నాయి, కావాలనుకున్న వాళ్ళు చూడండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా అంతే, కొల్లం పట్టులో ట్వెల్వ్ డబల్ నైన్ అండి, పన్నెండు తొంభై తొమ్మిది. బ్లౌజ్ బ్లౌజ్ కూడా మనకి వీవింగ్ వచ్చిందండి, బాగుంది. బ్లౌజ్లో కూడా వీవింగ్ వచ్చింది, ట్వెల్వ్ డబల్ నైన్. ఇది కూడా ప్లెయిన్ వచ్చేసిందండి, టెన్ డబల్ నైన్ పడుతుంది బ్లౌజ్, పది తొంభై తొమ్మిది. నెక్స్ట్ ఎక్కువ కొల్లం పట్టులే ఉన్నాయి, చాలామంది బడ్జెట్లో అడుగుతున్నారు. పది తొంభై తొమ్మిది. బుటీ బ్లౌజు, కాంట్రాస్ట్ శారీ మొత్తం వీవింగ్ చాలా బాగుంది ఇది కూడా. And next twelve double nine, ఇది కూడా పోచంపల్లి స్టైలు, కాంట్రాస్ట్లో బ్లౌజు. ఎక్కువ ఎల్లో పింక్లే వచ్చినాయి అండి, చాలామంది అడుగుతున్నారు. సో గ్రీన్ త్రిబుల్ నైన్ అండి, green with red triple nine పడుతుంది. బ్లౌజ్ కూడా బ్రొకెట్ స్టైల్ వచ్చింది.
నెక్స్ట్ ఇది కూడా అంతేనండి, పది తొంభై తొమ్మిది పళ్ళు బ్లౌజ్, టెన్ డబల్ నైన్ అండి. నెక్స్ట్ ఇది కూడా టెన్ డబల్ నైన్ ఓన్లీ. ఇదిగోండి బోర్డర్ అంతా ఈ విధంగా వస్తుంది. రత్నావళి blue with magenta pink, magenta pink colour, పది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. Next same design yellow with tomato pink, పది తొంభై తొమ్మిది free shipping. Very light weight fabric అండి. పోచంపల్లి స్టైలు పన్నెండు తొంభై తొమ్మిది. కాంట్రాస్ట్లో బ్లౌజు, హ్యాండ్కి బార్డర్ కూడా ఉంటుంది లోపల వైపు, పన్నెండు తొంభై తొమ్మిది. అండ్ నెక్స్ట్ ఇది కూడా అంతేనండి, ఎక్సలెంట్ ఉందండి, పన్నెండు వందలు. ఎక్సలెంట్ బుటీ కానీ కాన్సెప్ట్ కానీ అసలు చిన్న మీనాకారి బుటీ వేసుకో ఎంత బాగుందంటే అండి శారీ అసలు. చూసారా ఎంత లైట్ వెయిట్గా పట్టు చీరలు లాగండి. భయం వేస్తుందండి ఇలా చేస్తే మళ్ళీ ఇదే అడుగుతా అందరు, నేను ఇవ్వలేను, ఒకటే పీస్ ఉంది. చాలా బాగుంది శారీ. నెక్స్ట్ ఇది కూడా అండి ఎలిఫెంట్ వీవింగ్ వచ్చింది. సో దీంట్లో బ్లౌజ్ చూసారా, డిఫరెంట్ బ్లౌజ్ అండి, పటోలా స్టైల్ బ్లౌజ్. శారీ చూసారా ఎంత బాగుందో, పటోలా బ్లౌజు. అండ్ శారీలో కూడా ఏనుగులు, చాలా చాలా డిఫరెంట్ కాన్సెప్ట్. పన్నెండు తొంభై తొమ్మిది ప్యూర్ పటోలా డిజైన్స్. ఇవన్నీ కూడా ఇమిటేషన్లో మనకి దీంట్లో వచ్చినాయి. ఇవన్నీ కాస్ట్లీ శారీస్లో డిజైన్స్ అండి. ఇది కూడా పోచంపల్లి స్టైల్ శారీ మొత్తం బ్లౌజ్ వేసుకోమా. ట్వెల్వ్ డబల్ నైన్. వీడియో నచ్చితే లైక్ చేయండి. విజిట్ చేయాలనుకున్న వాళ్ళు నిన్న షాప్ లేదు కదా, సో rangkat శారీస్ ఏవో కొద్దిగా ఉన్నాయి, వస్తామన్నారు. రావాలనుకున్న వాళ్ళు త్వరగా విజిట్ చేసి బుక్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ హోల్సేల్ అవైలబుల్ ఉంటుంది. షాప్ అడ్రస్ మీకు చెప్తాను, డిస్క్రిప్షన్లో ఉంటుంది. Thank you so much. Thank you thank you.